కట్టేస్తావా? అబ్బో కొరుకుతుంది. హలో అండి, ఇది తెలుసా ఈ చెట్టు మీకు? ఇది ఏదో చెట్టు అంటారు, పేరు నాకు కూడా సరి తెలియదు, తెలుసుకుంటా. ఇదేం చెట్టురా? ఈ నల్లకాయలు ఉంటాయి. హలో అండి, అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. పొలం కాడికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు తుకం పోసి ఈ రోజుకి చాలా రోజులు అవుతుంది, ఒక వారం అట్లా అవుతుండొచ్చు. నిన్న మొన్నటి దాకా నేను సరిగ్గా రాలేదు, పనికి వెళ్ళినా. ఎప్పుడైతే వెళ్తున్నా, ఈ వర్షం పడడం వల్ల తుకం కూడా మొలిసిందో మొలవలేదో అర్థమైతలేదు. కొంచెం ఒకవేళ అది మొలవకపోతే మళ్ళీ ఇంకొక బ్యాగ్ తీసుకొచ్చి మళ్ళీ తుకం పోయాల్సి ఉంటుంది. అది మొల అది మంచిగా మొలక రావాలని కోరుకుంటున్నా. చూద్దాం మొలిసిందో మొలవలేదో. ఇంకా రాత్రి అంతా బాగా వర్షం పడ్డది ఫ్రెండ్స్, చాలా వర్షం పడ్డది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, నిన్న చేసిన స్లాబ్ మీద ఫ్లోరింగ్ చేసి ఉంటే నిన్న మొత్తం ఖరాబ్ అయిపోయి ఉండొచ్చు, మళ్ళీ చేయాల్సి వస్తుండొచ్చు. ఇంకా ఈరోజు అయితే పనికి వెళ్ళలేదు, వర్షం బాగా వర్షం పడ్డది. మళ్ళీ వెదర్ కూడా చూసినట్లయితే బాగా మొగులు మొగులు ఉంది. సో పని కూడా బయట పనులు ఏమి నడవవు, అందుకోసమే ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాం. ఇంకా ఇంటికాడనే ఉన్నాం కదా అని వెళ్ళి తుకమన చూసొద్దామని వెళ్తున్నా. పొలం కాడికి అయితే వచ్చేసిన ఆల్మోస్ట్. ఇప్పుడు ఈ వర్షము కొంచెం ఎండి ఎండ కొడుతూ ఉంటా వర్షం పడితే తుకం అనేది మొలుస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇది రోజు మొగులే అయ్యి అసలు ఎండనే కొట్టకుండా ఉంటే ఇబ్బంది అయిపోతుంది మనకు కూడా. వర్షం అనేది ఊకే పడితే కూడా మొక్కకి ఎదగడానికి తక్కువ ఆస్కారం ఉంటుంది. మీరు చూసినట్లయితే అదే ఫ్రెండ్స్ మన తుకం. తుకం అయితే మొలిచింది, కానీ ఎలా మొలిచిందంటే ఇది మొత్తం మొలవలేదు, సగం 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 అట్లా మొలిచింది అన్నట్టు. కొంచెం మొలిచింది, కొంచెం మొలవలే సరిగా. ఇంకా వచ్చేది ఉందేమో, ఇంకా వస్తుండొచ్చు మొలక నేను అనుకుంటున్నా.
దీని కింద కూడా ఇంకా చిన్న చిన్న మొలకలు మీరు చూసినట్లయితే ఇట్లా చిన్న చిన్న మొలకలు ఇది ఇవన్నీ మొలిస్తే సరిపోతుండొచ్చు మనకి. ఇది ఫ్రెండ్స్ తుకం అయితే మొలిచింది. సరిపోతే సరిపోతే ఇంకా చూద్దాం. మాదైతే ఒక ముప్పై గుంటల వరకు ఉంటుంది. ఇది ఒక మడి, ఇది ఒక మడి, కిందికి ఒక మడి ఉంటుంది. మూడు మళ్ళే కాబట్టి నేను రెండు బ్యాగులు తుకం పోసిన మూడు మళ్ళకి. ప్రతిసారి ఏమవుతుందంటే ఒక బ్యాగ్ పోసి మళ్ళీ ఇంటర్లు పోస్తే ఈ నాటేసే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే అది మొలకలు అనేటివి సరిపోవు, తుకం సరిపోవు అని దూర దూరంగా పెట్టడం, అలా చేయడం వల్ల దిగుబడి అనేది తక్కువ వచ్చింది మాకు. సరిగ్గా ముప్పై గుంటలకి ఎంత రావాలో అంత రాకుండా తక్కువ వచ్చింది. అట్లా కావద్దు, మనం ఎందుకు ఇప్పుడు అక్కడ ఇచ్చే బ్యాగ్ ఏంటంటే ముప్పై గుంటలకనే ఇస్తున్నాడు బ్యాగు. మనది ఇక్కడ ముప్పై గుంటలు ఉంటుంది, ఇంకొక ఐదు గుంటలు పక్కకు ఉంటుంది అనమాట. ఇంకొక రెండు ఇసాల వరకు ఇక్కడ మీరు చూసినట్లయితే అక్కడ స్తంభం ఉంటుంది, ఆ స్తంభం దగ్గర ఉంటుంది ఇంకొక రెండు ఇసాలు అంత పొలం. అయితే వీళ్ళు మనం ముప్పై గుంటలు ఇస్తే మళ్ళీ ఇంటర్లు పోస్తే ఇట్లనే కొంచెం పెరిగి కొంచెం పెరగకపోవడం వల్ల సరిగ్గా నారు సరిపోయేది కాదు. అట్లా సరిపోకపోవడంతో కైకిలోళ్ళు కూడా ఏం చేస్తారంటే ఈ దాంట్లోనే సరిపెట్టాలనే ఉద్దేశంతో దూర దూరం పెట్టాల్సి వచ్చింది. చూడడానికి మడంతా కనిపిస్తుంది కానీ అది దూరం పెట్టాల్సి వచ్చింది, దిగుబడి కూడా సరిగ్గా రాకపోయేది. అందుకే ఈసారి నేను ఏం చేసిన అంటే ఒకటి ముప్పై గుంటలకు వస్తుంది కదా, అయితే కొంచెం ఎక్స్ట్రా అయినా సరే ఎక్కువైతే ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చినా సరే అని ఇంకా పోసేసినాం. రెండు రెండు బస్తాలు తీసుకొచ్చిన, రెండు బస్తాలు పోసినాం. ఆ రెండు బస్తాలు పోసిన నుంచి ఇట్లా వర్షం పడి సరిగ్గా కొంచెం మొలిచింది. ఇప్పుడు కొంచెం మొల నిన్న మొన్నటి వరకు అయితే మొన్నటి వరకు అయితే అసలు సరిగ్గా లేనేకుండే, మొలక అసలు వస్తుందా రాదా అనుకున్నా. బట్ మనకైతే చూసినారు కదా మీరు, కొంచెం అయితే వచ్చింది. చూద్దాం మళ్ళీ ఇంకొంచెం ఏదైనా చిన్న చిన్న మొలకలు కూడా ఉన్నాయి, అవి కూడా అన్నీ పెరిగితే సరిపోతుండొచ్చు మనకైతే. మళ్ళీ ఈసారి ఏంటంటే రెండు బస్తాలు పోసినాం కాబట్టి సరిపోవద్ది అని అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఫ్రెండ్స్, ఇది మనది, ఇది ఒక మడి, పైన ఒక మడి. అక్కడ మీరు బోరు కనిపిస్తుందా మీకు, ఆ తెల్ల పైపు, అదే మనం ఇప్పుడు అక్కడ నుంచి వచ్చినాం. ఈ స్తంభం దగ్గర మన తుకం ఉంది. సో అది ఫ్రెండ్స్, ఇట్లా తుకం అయితే చూసినాం. ఇంకా ఈ ఒరలకైతే బాగా గడ్డి ఉంది, అది కూడా కోపియాలి. పొలం అయితే దున్నేసి పెట్టినా, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు తుకం కూడా మొలుస్తుంది, అప్పుడు నాటేయాలి ఇక. ఇంకా ఈ రోజుకి అంతే, ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. బాయ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.